ఆయన కనుదృష్టి నిన్ను నిరంతరము కాపుదలగా ఉంటుందంట. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 12వ వాక్యము.
యెహోవా చూపులు.
యెహోవా చూపులు జ్ఞానము గల వారిని కాపాడు. దేవుని స్తోత్రం చెప్పు. ఎవరిని కాపాడుతాడంట? జ్ఞానము గలవాడిని. అందుకే ప్రియులారా, జ్ఞానం కలిగి నీవు ఎప్పుడైతే ఈ లోకంలో జీవించగలుగుతావో, ఏ జ్ఞానం ఉండాలి? మనుషులను ఇబ్బంది పెట్టేటువంటి జ్ఞానమా? లేకపోతే మనుషుల్ని బాధ పెట్టేటువంటి జ్ఞానమా? మనుషుల్ని అనేక మాటలతో హింసించినటువంటి జ్ఞానమా? నీ జ్ఞానమును బట్టి ఇతరులు రక్షించబడాలి. నీ జ్ఞానమును బట్టి ఇతరులు మారుమనసు పొందుకోవాలి. నీ జ్ఞానమును బట్టి ఇతరులు మంచి తలంపులు కలిగి ఉండాలి. నీ జ్ఞానము బట్టి వాళ్ళు అనేక విషయాల్లో ఓదార్చబడాలి. అలాంటి